జయ హో మహాతపస్వి, జయ హో మహాతపస్వి, జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి,
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి.
ఆదివారపు పేటలు నిరుపేదగా నీవు పుట్టిన, ఆదివారపు పేటలు నిరుపేదగా నీవు పుట్టిన, రాగబంధం పాదుకొలిపి మానవత నేర్పించినావు. రాగబంధం పాదుకొలిపి మానవత నేర్పించినావు. సమతనే సాధించినావు, సమతనే సాధించినావు. 14 ఏడుల ప్రాయమంది శివుని గురువుగా పొందినావు.
30 ఏడుల తపోదీక్షలు వేద ఋషి మరపించినావు.
శాంతికై చేసావు తపసు, శివునిపై నిలిపేవు మనసు.
శాంతికై చేశావు తపసు, శివునిపై నిలిపేవు మనసు.
దివిని దింపావు భువిని, నరుని చేసావు హరుని.
దివిని నింపావు భువిని, నరుని చేశావు హరుని.
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి.
నేనేం తప్పు చేశాను?
ఆయనకు మన మీద అనుమానం కలిగింది. నాకు మాత్రం ఏం తెలుసు?
మనమేం చేశాం?
ఆయన మనల్ని గమనిస్తున్నాడేమోనని అనుమానంగా ఉంది.
అనుమానం కలగడానికి మనం నలుగురు కళల్లో పడేట్టు ప్రవర్తించామా?
ఎవరి కళ్ళల్లో పడ్డా, ఎవరి నోట్లో నానినా నాకేం భయం లేదు. నాకు నువ్వంటే ఇష్టం. నేను నిన్ను పెళ్లి చేసుకొని తీరుతాను.
ప్రియా, నాకంత ఆశ కలగడం లేదు. ఈ దేశంలో కులానికి తప్ప గుణానికి ప్రాధాన్యత లేదు. ధనానికి తప్ప ప్రేమకు విలువ లేదు. స్వార్థానికి తప్ప మంచికి స్థానమే లేదు. ఈ కులాంతరపు వ్యవస్థలో మన పెళ్లి ఎలా జరుగుతుంది? మనకెవరు సహాయం చేస్తారు? ఈ దేశంలో ఏ మహనీయుడో ఉద్భవించి ఈ అంతరాలను తొలగించి సమసమాజ స్థాపన చేసే మహాత్ముడు ఎప్పుడు జన్మిస్తాడా అని ఎదురుచూస్తున్నాం. ఎవరైనా ఒక మహాతపస్వి ఈ గడ్డపై జన్మ ఎత్తి అందరినీ ఏకం చేస్తే, మమతానుబంధంతో బంధిస్తే ఎంత బావుంటుంది.
అవును.
మనలాంటి వాళ్ళకది ఒక మహోదయం అవుతుంది కదా.
నాన్నా, ఇదిగో మజ్జిగ తాగు.
అమ్మా, నువ్వు అన్నం తిన్నావా?
తిన్నాను.
మొన్న మన పక్కింటి వాళ్ళ దగ్గర గిద్దెడు బియ్యం అప్పు తెచ్చావు, ఆ అప్పు తీర్చేసావా?
అది ఇవ్వలేదు. అయినా ఇవన్నీ నీకెందుకురా?
అమ్మా, నేను బడి మానేస్తానమ్మా.
మానేసి
ఏదైనా కష్టపడి 4 రూపాయలు సంపాదించి నీకు ఇంటికి సాయంగా ఉంటానమ్మా.
వద్దు నాన్నా, నువ్వు పెద్ద పెద్ద చదువులు చదవాలని మీ నాన్నగారి కోరిక. ఎన్ని కష్టాలు పడైనా సరే నేను నిన్ను చదివిస్తాను. అంతగా అయితే తాతగారు మనకు సాయం చేస్తారు.
లేదమ్మా, నేనెవరి దయాదాక్షిణ్యాలతో చదువుకోను. నాన్నగారి కోరిక తీర్చటం కోసం నేను కష్టపడి చదువుకుంటాను.
ఆ కష్టమేదో నేను పడతాను రాజా. నువ్వు మాత్రం మీ నాన్నగారి కోరిక తీర్చాలి. పెద్ద పెద్ద చదువులు చదవాలి. అలా చదువుకుంటానని ఒట్టే.
అమ్మ తోడు.
ఏం మనుషులో ఏంటో, వచ్చిన వాళ్ళకి కూకోమని చెప్పడం కూడా తెలీదు.
ఇప్పుడు ఆపాం, చెప్పు ఏం కావాలో.
ఇంకా చెప్పేదేముంది, కుర్రాణ్ణి నాతో పంపు, తీసుకెళ్ళటానికే వచ్చా.
నువ్వు వచ్చావు సరే, కాని వాడు నీతో రావద్దు.
ఆ మీరంతా కలిసి ఆడు బుద్ధి ఇరిసేశారు. ఆడు ఏకు మేకై కూకున్నాడు. ఆడు రావాల్సిందే, నేను తీసుకెళ్లాల్సిందే, ఆయన ఇచ్చిన మాట నెరవేరు తీరాల్సిందే.
అసలు ఆయన మాటిచ్చాడని ఆధారమేముంది? సాచీకమెవరు?
నేనే. నాకు తెలుసు మా తమ్ముడున్నప్పుడు ఏం జరిగిందో. పెద్ద ఆయన, నువ్వు అడ్డం పడ్డం ఏం బాగాలేదు. శ్రవణమ్మ మంచిది కాబట్టి ఇంతకాలం ఆగింది.
నాకక్కర్లేదా?
మీ నాన్నున్నాడు, ఇంకో కొడుకున్నాడు, మా అత్తకి ఎవరున్నారని? కుర్రాన్ని మర్యాదగా పంపించారా సరే, లేదా కరణంతో చెప్తాను, మున్సిపుతో చెప్తాను, మీ ఇద్దరిని రచ్చబండ దగ్గరికి రప్పిస్తాను.
ఏం బెదిరిస్తున్నావా?
ఆ
వద్దొద్దు, మా నాన్న నలుగురిలో కేడో మాకు. ఇప్పటిదాకా పరువుగా బతికిన మనిషి నలుగురిలో నవ్వుల పాలు మాకు. నా బంగారు తండ్రిని నువ్వే తీసుకెళ్ళు, నువ్వే తీసుకెళ్ళి పెంచు.
అమ్మా, నేనున్నాను కదమ్మా.
శ్రవణమ్మ కూడా అమ్మే కదా నాన్న, వద్దని మాత్రం అడ్డు చెప్పకు. బాబును పంపించేద్దాం.
అద్ది మాటంటే ఎట్టాగైనా మా చిన్నత్త పార్వతమ్మ పార్వతమ్మే. ఇదిగో సాయంత్రం కుర్రాన్ని పడవెక్కిచ్చు, బండారులోకి వెళ్ళిపోతాం.
ఏడుస్తూ పంపకండి, అది జయం కాదు.
అద్ది పదెళ్దాం. శుభవాన్ని పిల్లాన్ని పెంపకానికి తీసుకెళ్తుంటే ఆ ఏడుపెంటమ్మ ఎవరో సచ్చినట్టు. ఇది మా శ్రవణమత్తయ్యకు శుభం కాదు. రారా రా రా
బాబు బాబు బాబు.
వదులమ్మా, వదిలేయ్.
రారా రారా రా, ఎందుకా ఏడుపు? రమ్మంటుంటే నడువు, పద ఎక్కు.
హైలెస్స హైలో హైలెస్స హైలెస్స హైలో హైలెస్స.
బతుకు పడవలాగరా దూరానికి సాగరా, బతుకు పడవలాగరా దూరానికి సాగరా. అలలపైన సోలిపోతూ కలలపైన తేలిపోతూ, అలలపైన సోలిపోతూ కలలపైన తేలిపోతూ, లాగరా హైలేస లాగరా లాగరా హైలేస లాగరా. బతుకు పడవ లాగరా దూరానికి సాగరా. ఎదురుగాలి తోసుకుంటూ తెరచాపను దించరా, సుడిగుండం తప్పుకుంటూ క్షేమంగా సాగరా. కన్నీళ్లను కాచకు కష్టాల కడలికి బెదరకు, అటు ఇటు చూడకు అందరికీ నువ్వే దిక్కు. హైలెస్స
హైలెస్స హైలో హైలెస్స.
బతుకు పడవలాగరా దూరానికి సాగరా, బతుకు పడవలాగరా దూరానికి సాగరా. ఉరకలేసే నదియే నీకు దారి చూపే గురువురా, ఉరకలేసే నదియే నీకు దారి చూపే గురువురా. అది ఏడ పుట్టెనో ఎవని కలియునో పరమాత్ముని దయా మన బతుకే ఒకలయా. బతుకు పడవలాగరా దూరానికి సాగరా, బతుకు పడవలాగరా దూరానికి సాగరా. అలలపైన సోలిపోతూ కలలపైన తేలిపోతూ, అలలపైన సోలిపోతూ కలలపైన తేలిపోతూ, లాగరా హైలేసా లాగరా లాగరా హైలేసా లాగరా.
హైలెస్స హైలో హైలెస్స.
పెద్దక్క ఏదో పని చెప్తానన్నా.
ఆ గూట్లో సీరలున్నాయి, అట్టుకెళ్ళి అమ్ముకురా. ఒక్కో సీర ఖరీదు 15 రూపాయలు. తక్కువ కమ్మావో నాకు నట్టం వత్తది, నీకు కూడుండదు. సర్లేల్లో. ఆ ఇదిగో పొద్దెక్కిందని ఎల్లి తిరిగిరా మాక. వారం రోజుల నుంచి అట్టాగే చేస్తున్నావు, అమ్ముకొత్తావని అన్నీ అట్టాగే ఉంచా. ఇదిగో నువ్వు వచ్చేసరికి శాపుల్సు సిద్ధంగా ఉంచుతా. ఎల్లెల్లా ఎలా.
చేపల పులుసు కాకపోయినా కొరికారంతో అన్నం పెడితే చాలు.
ఏంట్రా గొణుగుతున్నావు?
ఏం లేదు పెద్దక్క, నువ్వు చేసే చేపల పులుసు ఎంత కమ్మగా ఉంటుందా అని ఊహించుకున్నాను.
అట్టా ఊహల్లో తేలిపోమాక. ఊహల్లో గుర్రాల మీద సారీ చేస్తే ఎక్కడో చోట కిందడిపోతావు, దాంతో టపీమని నడ్డిరుగుద్ది. ఎల్లెల్లా. 10 రూపాయల సీరని 15 రూపాయలకి అమ్ముకురమ్మన్నా. అమ్ముకొత్తే సీరకు 5 రూపాయలు లాభం, లేకపోతే ఆడికి పెట్టాల్సిన అన్నమైనా మిగులుతుంది, అది లాభమే.
చీరలమ్మ చీరలు, జరీ చీరలు, నేత చీరలు, చీరలమ్మ చీరలు, రంగు రంగుల చీరలు, బండారు లంక చీరలు, ఒక్కొక్క చీర 15 రూపాయలు. చీరలమ్మ చీరలు, జరీ చీరలు, నేత చీరలు, చీరలమ్మ చీరలు, జరీ చీరలు, నేత చీరలు, రంగురంగుల చీరలు, బండారు లంక చీరలు, ఒక్కొక్క చీర 15 రూపాయలు. చీరలమ్మ చీరలు, సరే చీరలు, నాత చీరలు, చీరలమ్మా చీరలు.
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి. పిశాచాదుల పీచమడచి ఆశ్రితులను అలరించినావు.
ఆశ్రితులను అలరించినావు.
పిశాచాదుల పీచమడచి ఆశ్రితులను అలరించినావు.
ఆశ్రితులను అలరించినావు.
సూర్యమండలమందు నిలచి కాలపురుషుడవు అయినావు.
కాలపురుషుడవు అయినావు.
జయ హో మహాతపస్వి, జయ హో మహాతపస్వి, జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి.
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి.
శివబాలయోగి చిదానంద భోగి, తాపసివంటే నీవే, ధ్యానయోగమే నీది. శివబాలయోగి చిదానంద భోగి, తాపసివంటే నీవే, ధ్యానయోగమే నీది. జయ హో మహాతపస్వి, జయ హో మహాతపస్వి.
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి.